వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ రాంపల్లి టు యమునంపేట యమనంపేట రోడ్లో ఇది పోచారం మున్సిపాలిటీలోకి వస్తుంది దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ డ్రైనేజ్ డ్రైనేజు రీఫెస్ పవర్ లైన్ చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి మంచి ఏరియాలో మంచి లివింగ్ ఏరియాలో ఉన్నాయి ఇల్లు మంచి లివింగ్ ఏరియాలో ఉన్నాయి ఇల్లు దీంట్లో ఇల్లు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే మన చిన్న రిక్వెస్ట్ మన జాన్వే రియల్ ఎస్టేట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకౌంట్ క్లిక్ చేయండి ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వచ్చేటప్పుడు దీనిలో స్టే కాల్స్ అండి మీరు చూసుకోండి పార్కింగ్ ఏరియా పార్కింగ్ ఏరియాలో ఈ ఏరియాలో వచ్చినప్పుడు బోర్ వస్తుంది అట్ ద సేమ్ టైం ఇది వాటర్ పంప్ వస్తుందండి పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు అండ్ కామన్ వాష్రూమ్ వచ్చినప్పటికి ఇక్కడ ఇచ్చారు స్టెప్స్ కిందే ఇక్కడే స్టార్టింగ్లో ఇచ్చేసారు కామన్ వాష్రూమ్ వచ్చినప్పటికి ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి మెయిన్ డోర్ వచ్చినప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేకు ఒరిజినల్ టేక్ డోర్ సో ఇలా కూడా ఒక రూమ్ సో ఈ బెడ్రూమ్ కూడా ఒక రూమ్ లాగా ఇచ్చారు కావాలంటే టెనెంట్ కూడా ఇవ్వచ్చు సో మెయిన్ హాల్ చూడండి చాలా పెద్ద మెయిన్ హాల్ ఈస్ట్ డోర్ కూడా వచ్చింది మెయిన్ హాల్ మంచి వెంటిలేషన్ ఉందండి ఇంటికి అండ్ దిస్ ఈజ్ ద టీవీ ఏరియా సఫీషియెంట్ టీవీ ఏరియా వచ్చింది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అనేది సుకోప్గా వచ్చిందండి డబుల్ బెడ్రూమ్ సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తాయి ఇందాక నేను ఒకటి డోర్ చేసి ఒకటి చేసి డోర్ చూపించాను కదా సో ఇది ఈ బెడ్రూమ్ అనమాట ఇది ఒక మనము రెండు కూడా ఇచ్చేయచ్చు ఈ డోర్ లాక్ అనుకోండి లోకల్ నుంచి సో సింగిల్ బెడ్రూమ్ కింద మనం ఇంట్లో చేసుకోవచ్చు ఇంకో బెడ్రూమ్ రెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా వెళ్ళిపోతుంది నెక్స్ట్ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేటప్పటికి సిక్స్ బై సిక్స్ కార్స్ మనకి అన్నింటిగా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వేసేసుకోవచ్చు అండ్ వర్క్ చేయించుకోవడానికి ఇచ్చేసాను సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ఇచ్చారండి వాష్రూమ్ హాస్టల్ బెడ్రూమ్లో అటాచ్ వాష్ వాష్రూమ్ ఇచ్చారు వెంటిలేషన్ మంచిగా వచ్చిందండి బ్రహ్మాండ వెంటిలేషన్ ఇది కాకుండా కిచెన్ సపరేట్గా వచ్చింది చూడండి నీట్గా కిచెన్ వచ్చింది వాటిలో కిచెన్ తీసుకుంటే చాలా షెల్ఫ్ వచ్చేసాయి స్టీల్ వాషింగ్ బేసిన్ సో దిస్ ఈజ్ ద కంప్లీట్ హౌస్ అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి ఎట్ ద సేమ్ టైం దీంట్లో ఇక్కడ చిత్పట్ల వాష్ వాష్ ఏరియా ఇచ్చారు సో ఈ ఇంటికి ఏంటంటే మేజర్గా ఈ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా వస్తుంది ఎక్స్ట్రా ఎక్స్ట్రా బిట్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా వస్తుంది సో కొంత చెట్లు అవి పెంచుకోవడానికి ఉంది ఈ ఈ స్పేస్ కూడా ఉంది ఈ స్పేస్ కూడా చాలామందికి రిక్వైర్మెంట్లు కావాల్సి వస్తుంది సో అది కూడా ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ వంద గజాలు అరవై లక్షలు ఈ ప్రారదర్శకత థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు ఫణిశేఖర్ అండి నాకు కాల్ చేస్తే నా నెంబర్ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ నా పేరు ఫణిశేఖర్ శర్ నాకు కాల్ చేయండి క్లియర్ డీటెయిల్స్ చెప్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్